రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభం. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును ప్రారంభించిన మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొన్నం, శ్రీధర్ బాబు. జిల్లాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్న మంత్రులు. ఖమ్మంలో భట్టి విక్రమార్క, నిజామాబాద్లో సీతక్క పర్యటన. నేడు కాళేశ్వరం ప్రాజెక్టు నివేదికపై అధ్యయన కమిటీ సభ్యులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ. రేపు కేబినెట్ సమావేశంలో ప్రధాన చర్చ. నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి ఏపీ మంత్రి నారా లోకేష్ తెలుసుకోవాలన్న పొన్నం. తెలంగాణకు రావాల్సిన హక్కులో ఒక్క చుక్క నీటిని కూడా వదులుకోబోమని స్పష్టీకరణ. రసకందాయంలో భారత్ ఇంగ్లాండ్ ఆఖరి టెస్టు. విజయానికి తొమ్మిది వికెట్ల దూరంలో టీమిండియా. మరికాసేపట్లో నాలుగో రోజు ఆట ప్రారంభం.